మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మనం మళ్ళీ ప్రార్థించుకుందాం. ఈ దినపు వాగ్దానం: వారు ఆ నక్షత్రం చూసి ఆనందభరితులై ఇంట్లోకి వచ్చి తల్లియైన మరియను ఆ శిశు శిశువును చూసి సాగిలపడిరి. సాగిలపడ్డారంట. సాగిలపడి ఆయన పూజించారు అని రాసిపడి ఉంది. ఏ నక్షత్రం? లోకరక్షకుడు ఎక్కడున్నా చూపించే నక్షత్రం. అందరు లోకాన్ని రక్షించిన ఆ యొక్క నక్షత్రం ఎక్కడ తీసుకెళ్తుంది? ఆ రక్షకునిగా తీసుకెళ్తుంది. ఆ చూసినప్పుడు, ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇంట్లో ఏమొచ్చింది? తల్లి అని మరియు శిశువును సాగిలి ముందుగా సాగిలి పడ్డారంట. దేవునికి మొట్టమొదటి నేర్చుకుని సాగిలి పడాలి. అంటే మన పాపాలు ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని మనం ఎప్పుడైతే మనం సాగిలి పడతామో ప్రభు మనల్ని క్షమించుతాడు క్షమించాడు. అటు అటు రీతిగా మరి ఆ యొక్క జ్ఞానులు ఆ శిశువు ముందు సాగిలి పడ్డారు. ఎనిమిది ఎనిమిది రోజులు శిశువు మీద సాగిలి పడ్డారంట. కాబట్టి ఇది నాన్న మనం కూడా దేవుని సన్నిధి సాగిలి పడాలి. దేవుని సన్నిధిలో మనం మనం మోకరించాలి, దేవుణ్ణి అడగాలి, దేవుని సన్నిధి ఆనంద ఆనందం ఆనందం రావాలి. దేవుని సన్నిధికి వెళ్తే వేదన రాకూడదు. ఎందుకంటే దేవుని సన్నిధిలో దేవునిదే ఆశీర్వాదం ఉంది. నీ కొరకు నా కొరకు రక్షకుడు ఉదయించాడు. మన పాపాల నిమిత్తం ఆయన పాపి అయిపోయాడు. కాబట్టి ఇది నన్ను వాగ్దానం. సహోదరుడా సహోదరుడి, నువ్వు ఎప్పుడైనా దేవుని మందిరానికి ఆనందభరితుడై సాగిలి పడాలి, మందిరం కంటే సాగిలి పడాలి. ఎప్పుడైతే ప్రభు చూశారో ఆ ఆ యొక్క జ్ఞానులు సాగిలపడ్డట్టు మనం కూడా సాగిలపడి ఆయన పూజించినప్పుడు దేవుడు మనం దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ సమయంలో మీ కొరకు ప్రార్థిస్తారు. మీరు కూడా నాతో ఏకీభవించి ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, కనికరపుండ, ఆశ్చర్యకర అద్భుతకర దేవుడా, మహాగణుడ దేవ, పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు. ఇగో నాయన, మరి యొక్క నూతన దినం దయచేసి దినమంతని రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మీరు మాపై మాపై కుమ్మరించండి. నీ ఆత్మకార్యాలు జరగాలి, నీ మహిమకార్యాలు జరగాలి. నీ శిలువ రక్తం మా ప్రోక్షించి ప్రభావ. ఈ దినం చేసి మా చేతి పనులు మమ్మల్ని దీవించి, యజమానుల తోటి పని వారి దగ్గర ఏకిటి లేకుండా సహాయం, అందరితో సమాధానం, శాంతిని దయచేయండి. ఇదిగోన్న బలహీనంగా ముట్టండి, హాస్పిటల్ ఐసీయూ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సమస్యలను బాగా విడుదల, అప్పులు బంధకాలను విడిపించి, తాగుడు వ్యసనాలు దూరపరచండి. కార్యం చేసి కృప చూపించమని. ఎవరైనా ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు దీవించి ఆశ్రయించి కృప చూపించమని, మిమ్మల్ని మీరు మహింపరచను కనపరచమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు వందనాలు. దేవుడు మిమ్మల్ని కుటుంబం బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.